ఆత్మీయ భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి అమ్మవారు ఎంత అద్భుతంగా మరి అలంకార శోభితంగా కూర్చుని ఉన్నారో చూడండి. మా శోభ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం చేసుకుని సత్యనారాయణ వ్రతం పూర్తి చేసుకుని తరువాత ఈ మణిద్వీప వర్ణం చదివారన్నమాట. ముందుగా లలితా పారాయణం చేసి ఆ తర్వాత తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణం చేసుకుని మరి తర్వాత విష్ణు ఇంకా అన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. కాకపోతే మేము దీని వరకు ఉండి చూసి తర్వాత వచ్చేసామన్నమాట. మీరు కూడా వింటారు, చూస్తారు అమ్మవారి వైభవాన్ని అని పెడుతున్నాను. అందరూ చూడండి. అలాగే మణిద్వీప వర్ణనలో మనం కూడా కొద్ది సమయం పాల్గొన్నటువంటి అనుభవాన్ని పొందుదాం.
శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రపాఠశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదు చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల.